Hi అందరికీ నమస్తే, welcome to S M Lakshman talks. Ayodhya Rama Mandir. Ayodhya రామమందిరంలో మూడు విగ్రహాల ప్రత్యేకతలేంటో ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసే వారు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అయోధ్య గురించి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. అయోధ్య రామమందిరం. అయోధ్య రామమందిరంలో ప్రతిష్ఠించనున్న రాముని విగ్రహానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రాముని విగ్రహానికి సంబంధించిన ఎన్నో నియమాలున్నాయి. ప్రస్తుతం ఈ విగ్రహాలు అయోధ్య రాముని ఆలయంలో ప్రతిష్టాపనకు సిద్ధంగా ఉన్నాయి. అయితే ఈ విగ్రహాల శిల్పి ఎవరు, ఈ విగ్రహాల గురించి ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. అయోధ్య రామ మందిర్ వేల సంవత్సరాల చరిత్ర, ఏళ్ల తరబడి గొడవలు, ప్రపంచవ్యాప్తంగా ఉండే హిందువుల ఆకాంక్ష సౌధం అయోధ్య రామ జన్మభూమి. ఎన్నో తరాల వారికి మానవ జాతికి ఆదర్శ పురుషుడిగా నిలిచిన రాముడు జన్మస్థలంలో రామ మందిరంలో ప్రస్తుతానికి తొలి దశతో ముందుకు సాగి పూర్తయింది. ఈ నేపథ్యంలో త్వరలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అయోధ్యలోని రామ మందిరంలో రామయ్య అందరికీ దర్శనమివ్వనున్నారు. అయోధ్య రామాలయం ట్రస్ట్ సభ్యులు జనవరి ఇరవై రెండున ప్రారంభోత్సవానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ దేవాలయం ప్రారంభోత్సవం కోసం దేశ ప్రజలంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉండగా అయోధ్య రామ మందిరంలోని విగ్రహాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ సందర్భంగా ఈ విగ్రహాల ప్రత్యేకతలేంటి, వాటికి సంబంధించిన ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. రామ మందిరంలో మూడు వేర్వేరు విగ్రహాలు. అయితే ప్రస్తుతం అయోధ్య రామ మందిరంలో మూడు ప్రత్యేక విగ్రహాలు అందుబాటులో ఉన్నాయి. అందులో ఏది ప్రధానమైనది ఇంకా నిర్ణయించబడలేదు. ప్రస్తుతానికి మూడు వేర్వేరు విగ్రహాలను రూపొందిస్తున్నారు. వేర్వేరు ప్రదేశాల రాళ్లను దానికి వినియోగిస్తున్నారు. వీటిలో రెండు శిలలు కర్ణాటక రాష్ట్రం నుంచి కాగా మరొకటి రాజస్థాన్కు చెందింది. వీటిలో ఏది ఉత్తమమైనదో రామమందిరం ట్రస్ట్ కమిటీ నిర్ణయిస్తుంది. జనవరిలో సంక్రాంతి సహా ముఖ్యమైన పండుగలైతే అయోధ్య రాముని విగ్రహాల తయారీలో ప్రధానంగా మొదటి శిల్పి కర్ణాటకకు చెందిన అరుణ్ యోగి రాజ్. ఆయన తయారు చేసిన విగ్రహం ముదురు రంగుతో యాభై ఒక్క అంగుళాల పొడవు ఉంటుంది. ఐదేళ్ల బాలుడిలా రామయ్య విల్లు బాణం పట్టుకొని దర్శనమివ్వనున్నాడు. ఈ విగ్రహం కర్ణాటకలోని కృష్ణానదిలోని ఓ రాతితో చెక్కబడింది. రెండో శిల్పి సత్యనారాయణ పాండే. అయోధ్యలో చెక్కబడిన మరో విగ్రహం తెల్లని రంగులో ఉంటుంది. ఈ విగ్రహంలో స్వామివారి ముఖంలో చిరునవ్వు కనిపిస్తుంది. అలాగే దాదాపు వంద రాళ్లతో ఒక రాయిని దేవుడి విగ్రహంగా తయారు చేసేందుకు ఎంపిక చేస్తారు. ఈ విగ్రహం ఎన్ని సంవత్సరాలు గడిచినా పాడవకుండా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. మూడో శిల్పి జిఎల్ భట్. ఈయన తయారు చేసిన రాముని విగ్రహం నీలి రంగులో ఉంటుంది. ఇది నాలుగు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ విగ్రహంలోని రాముడు బాల రూపంలో దర్శనమివ్వనున్నాడు. ఇక్కడ విల్లు పట్టుకొని చిరునవ్వుతో ఉండే శ్రీరాముని విగ్రహం సిద్ధమవుతుంది. ఈ ముగ్గురు శిల్పులు తయారు చేసిన విగ్రహాలలో ఒక విగ్రహాన్ని రామ మందిర్ ట్రస్ట్ ఎంపిక చేస్తుంది. శంకరాచార్య విజయేంద్ర సరస్వతి ఇతర మఠాధిపతులు, సాధువులు అభిప్రాయాల్ని తుది నిర్ణయంగా తీసుకుంటుంది ట్రస్ట్ కమిటీ సభ్యులు. ఎలా ఎంపిక చేస్తారంటే, రామమందిరం ట్రస్ట్ సభ్యులు తెలిపిన సమాచారం మేరకు శ్రీరాముని బాల్య స్వభావాన్ని ప్రతిబింబించే విగ్రహం ప్రతిష్టాపనకు ఎంపిక చేయబడింది. ఈ విగ్రహం చూడడానికి అందంగా, ఆకర్షణీయంగా ఉండి భక్తులను ఆకర్షించేలా ఉంటుంది. సృజనాత్మక రూపకల్పన, ఆలోచన తీరు, రాయి నాణ్యత, విగ్రహ వయస్సు అన్నిటినీ పరిగణనలోకి తీసుకోవడంతో పాటు శిల్పులు కీర్తిని కూడా పరిగణనలోకి తీసుకొని విగ్రహాన్ని ఎంపిక చేయనున్నారు. అయోధ్యలోని రామ మందిరంలో ప్రతిష్ఠించే శ్రీరాముని విగ్రహానికి పైన పేర్కొన్న లక్షణాలన్నీ ఉండాలి. ముగ్గురు ప్రముఖ శిల్పులు చెక్కిన విగ్రహాల్లో ఒక విగ్రహం రామ మందిరంలోని గర్భగుడిలో ఏర్పాటు చేసి మిగిలిన రెండు శిల్పాలను ఆలయంలో ప్రతిష్ఠించనున్నారు. అయితే అయోధ్య రాముని విగ్రహాల తయారీలో ప్రధాన మొదటి శిల్పి కర్ణాటకకు చెందిన అరుణ్ యోగి రాజ్ని ఎంపిక చేసి ఆయన తయారు చేసిన విగ్రహం ముదురు రంగుతో యాభై ఒక్క అంగుళాల పొడవు ఉంటుంది. ఐదేళ్ల బాలరాముళ్ళ రామయ్య విల్లు బాణం పట్టుకొని దర్శనమివ్వనున్నారు. ఈ విగ్రహం కర్ణాటకలోని కృష్ణానదిలోని ఓ రాతితో చెక్కబడింది. ఈ విగ్రహాన్ని తయారు చేసిన శిల్పి కర్ణాటకకు చెందిన అరుణ్ యోగి రాజ్. అయితే ఈ నెల జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున శ్రీరాముని యొక్క ఆలయం విగ్రహ ప్రతిష్టాపన ఈ విగ్రహంతోనే మొదలవుతుంది. జై శ్రీరామ్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అయోధ్య మందిరం ఆలయం గురించి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you. జై శ్రీరామ్. జై హింద్.